You know what, నా ఫ్రెండ్ 7 ఇయర్స్ బ్యాక్ ఫోటోలో నన్ను ఇప్పుడు ట్యాగ్ చేసింది. అసలు టైం ఎట్లా ఫ్లై అవుతుంది కదా, అసలు తెలియనే లేదు. రీసెంట్లీ నేను నా ఇంకొక ఫ్రెండ్ని మీట్ అయినా. తను నా హాస్టల్ మేట్. 10 ఇయర్స్ బ్యాక్ నేను తనతో హాస్టల్లో ఉన్నాను. ఇప్పుడు కలిస్తే ఏం చేంజ్ కానట్టే ఉంది. We are the same అన్నట్టు అనిపించింది, but still so many things have changed తన లైఫ్లో, నా లైఫ్లో. లైక్ నాకు పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉన్నారు. I can't believe it. అదే మేమిద్దరం డిస్కస్ చేసుకుంటున్నాం, 10 ఇయర్స్లో ఎంత చేంజ్ అయిపోయింది లైఫ్ అని మాట్లాడుకుంటున్నప్పుడు నాకు ఒకటి అనిపించింది. మనము షార్ట్ టర్మ్కి చాలా ప్లాన్ చేసుకుంటాము. ఈ ఇయర్ గోల్స్ ఏంటి, ఈ ఇయర్ ఏం చేయాలి, నెక్స్ట్ ఇయర్ ఏం గోల్స్ ఉన్నాయి, నెక్స్ట్ ఇయర్ ఏం చేయాలి, ఇట్లా షార్ట్ టర్మ్కి అనుకుంటాం. కానీ నిజంగా లాంగ్ టర్మ్లో అంటే ఒక 20-30 ఇయర్స్ తర్వాత పరిస్థితి ఏంటి, 10 ఇయర్స్ తర్వాత పరిస్థితి ఏంటి అని లాంగ్ టర్మ్లో ఎంతమంది మేము ప్లాన్ చేసుకుంటాము? We try to do so many things at a time కదా. వర్క్ని హ్యాండిల్ చేయాలి, ఫ్యామిలీని హ్యాండిల్ చేయాలి, పిల్లలకి ఏం కావాలి, వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి, వాళ్ళకి కావాల్సినవన్నీ కరెక్ట్గా ఉంచాలి, స్కూల్కి రెడీ చేయాలి, హస్బెండ్ని చూసుకోవాలి. We have to take care of our parents, everyone. We have to do all these things at the same time. మన పని మనం చేసుకుంటూ, వర్క్ చేసుకుంటూ, మన మీద మనం ఫోకస్ చేసుకుంటూ, at the same time bills pay చేయాలి. ఇంత బిజీగా ఉన్న టైంలో ఒక సడన్ థింగ్ ఏదైనా జరిగింది అంటే, ఒక యాక్సిడెంట్ కానీ, ఒక ఇల్నెస్ కానీ, ఇట్లాంటిది ఏదైనా జరిగింది అంటే మనం అనుకున్నవన్నీ అప్సైడ్ డౌన్ అవుతాయి కదా. ఎగ్జాక్ట్లీ ఇట్లాంటి థాట్ వచ్చినప్పుడే I started thinking about term insurance. బోరింగ్గా complicated topic ఏదైనా చెప్తున్నా అనుకున్నారా? బట్ Term insurance బోరింగ్ కాదు. I think it is just common sense. మనం ఒక ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నామంటే మనకి ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు, if something happens to us, మన ఫ్యామిలీకి ఒక సేఫ్టీ నెట్ ఉంటుంది. Most of the term insurances up to 2 crores వరకు కవరేజ్ ఇస్తాయి. కానీ మోస్ట్ ఆఫ్ దెమ్ మనము ఆ పాలసీని అవుట్లివ్ చేసినాము అంటే మనకి ఏమి రిటర్న్ రాదు మనం కట్టిన దాంట్లో. బట్ రీసెంట్గా I found one term insurance. దీంతో మనకి ఫుల్ కవరేజ్ రావడమే కాకుండా మనం ప్లాన్ ఎర్లీగా ఎగ్జిట్ అయితే మనం పెట్టిన అమౌంట్ మనకి రిటర్న్ వస్తుంది. So isn't it so simple? Like మనకి ఫుల్ కవరేజ్ వస్తుంది, సో సేఫ్టీ ఉంది. At the same time plan exit అయితే మనం పెట్టిన డబ్బులు మనకి తిరిగి వస్తాయి. ఒక ఫైనాన్షియల్ సెక్యూరిటీ ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏదైతే మనం ఆలోచించి తీసుకోకుండా ఉంటామో term insurance, the flexibility. Exit అయితే కూడా మన మనీ మనకు వస్తుంది అనే ఫ్లెక్సిబిలిటీ ఉంది. సింపుల్గా చెప్పాలి అంటే regular term insurance up to 2 crores వరకు కవరేజ్ ఇస్తుంది and 400 to 500 per month మనం ప్రీమియం పే చేస్తాము. If something happens to you, ఫ్యామిలీకి ఫుల్ పే అవుట్ వస్తుంది. బట్ ఈ న్యూ ప్లాన్తో మనం Term insurance ప్లాన్ తొందరగా ఎగ్జిట్ అయినా కూడా ఫుల్ ప్రీమియం మనకి రిటర్న్ వస్తుంది. So security, safety and flexibility మూడు కూడా ఉన్నాయి. సో పీస్ ఆఫ్ మైండ్ అయితే గ్యారంటీడ్గా ఉంటుంది. Term insurance ప్లానింగ్ కూడా చాలా సింపుల్ అండి. పెద్దగా బ్రెయిన్ పెట్టి ఆలోచించాల్సిన అవసరం లేదు. మనకి ఎంత అమౌంట్కి ఇన్సూరెన్స్ కవరేజ్ కావాలనో అది పిక్ చేసుకోవాలి. ఎంత డ్యూరేషన్ వరకు కవరేజ్ కావాలో అది పిక్ చేసుకోవాలి. అండ్ ప్రీమియం పేమెంట్ పీరియడ్ అనేది పిక్ చేసుకోవాలి.
అండ్ మన ప్రీమియం అనేది చాలా ఫ్యాక్టర్స్ మీద బేస్ అయి ఉంటుంది. మన ఏజ్ కానీ, మన హెల్త్ కానీ, ఇట్లాంటి ఫ్యాక్టర్స్ మీద బేస్ అయి ఉంటుంది. యాజ్ లాంగ్ యాజ్ మనం టైంకి ప్రీమియం కడుతున్నంతసేపు మన ఫ్యామిలీకి ఫుల్ కవరేజ్ ఉన్నట్టే. ఇన్షూర్డ్ పర్సన్కి ఏదైనా జరిగింది అంటే వాళ్ళ ఫ్యామిలీకి ఎయిదర్ లంసమ్ అమౌంట్తో ఫుల్ పేమెంట్ వస్తుంది ఆర్ ఇన్స్టాల్మెంట్స్ ఫామ్లో కూడా పేమెంట్ వస్తుంది. కొన్ని ప్లాన్స్ అయితే పాలసీ టర్మ్ కంప్లీట్ అయిపోయినాక కూడా మనం కట్టిన ఫుల్ ప్రీమియంని మనకి రిటర్న్ కూడా ఇస్తాయి. అండ్ ఇప్పుడు గవర్నమెంట్ ఇన్సూరెన్స్ పైన జిఎస్టీ తీసేసింది. ఆన్లైన్లో Term insurance కొన్నప్పుడు మనకి 15% డిస్కౌంట్ వస్తుంది. Term insurance ఒక్కటే సరిపోతుందా అంటే నా పర్సనల్ ఒపీనియన్లో సరిపోదు. మనుషులకి ఏ ప్రాబ్లం వచ్చినా మనం హ్యాండిల్ చేయగలము, కొంచెం ఆలోచించగలం. కానీ మెడికల్ ఎమర్జెన్సీస్ వచ్చినాయంటే మైండ్ పని చేయదు. మోస్ట్ ఆఫ్ the ఫ్యామిలీస్లో మేజర్ థ్రెట్ వాళ్ళ ఫైనాన్షియల్ సేవింగ్స్కి కానీ మనం సేవ్ చేసుకున్న అమౌంట్కి major threat is medical emergencies. మనం ఎక్స్పెక్ట్ చేయని విధంలో ఏదైనా హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు మనం పెట్టుకున్న సేవింగ్స్ అన్నీ డ్రైన్ అయిపోతాయి. ఎస్పెషల్లీ ఇప్పుడున్న మెడికల్ ఖర్చులకి most of the middle class ఫ్యామిలీస్కి ఇదే జరుగుతుంది. వాళ్ళు ఇయర్స్ అండ్ ఇయర్స్ కష్టపడి సేవ్ చేసుకున్నది ఒక మెడికల్ ఎమర్జెన్సీతో మొత్తం వైపౌట్ అయిపోతుంది. సో అందుకనే Term ఇన్సూరెన్స్తో పాటు Health insurance అనేది కూడా చాలా important. When you combine term insurance and health insurance, అదే ₹400 to ₹500 ప్రీమియంలో మనము మెడికల్ ఎమర్జెన్సీస్ కవర్ చేసుకోవచ్చు, మెడికల్ బిల్స్ కవర్ చేసుకోవచ్చు, సర్జరీలు, టెస్టులు ఇట్లాంటివన్నీ కూడా కవర్ చేసుకొని మన ఫ్యామిలీ మెడికల్ ఎమర్జెన్సీస్ కూడా భయపడకుండా సేఫ్గా ఉండేలాగా మనం సెక్యూర్ చేసుకోవచ్చు within that same ₹400 to ₹500 per month premium ప్లాన్లో. సో ఇన్ షార్ట్గా చెప్పాలంటే, Term insurance, Health insurance కలిపి మనం తీసుకున్నప్పుడు మనం ఓన్లీ మన ఫ్యామిలీ ఫ్యూచర్ని ప్రొటెక్ట్ చేయడం లేదు, మనం ఇన్ని రోజులు కష్టపడి సేవ్ చేసుకున్నది కూడా ఒక్క ఎమర్జెన్సీలో అయిపోకుండా మనం దాన్ని కూడా సేవ్ చేసుకుంటున్నట్టే. అండ్ నేను ఈ విషయం మా ఇంట్లో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు వాళ్ళు నన్ను అడిగింది ఒక క్వశ్చన్, ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ని కూడా కవర్ చేస్తుందా అని. ఇప్పుడు చాలా ఇన్సూరెన్సెస్ అట్లా ఉన్నాయి. Pre existing conditions like diabetes కానీ, థైరాయిడ్, బీపీ, ఆస్తమా ఇట్లాంటి ప్రీ ఎగ్జిస్టింగ్ కండిషన్స్ని కూడా డే వన్ నుంచి కవర్ చేసే ప్లాన్స్ అయితే చాలానే ఉన్నాయి. మనం రీసెర్చ్ చేయాలనే కానీ you'll get some really good plans. On top of all this, ఆన్లైన్లో పర్చేస్ చేసినప్పుడు 25% డిస్కౌంట్ వస్తుంది. ఇదే కాకుండా మనకు ఒక డెడికేటెడ్ రిలేషన్షిప్ మేనేజర్ ఉంటారు క్లెయిమ్ సపోర్ట్ కోసం కానీ మనకి ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా అడిగి కనుక్కోవడానికి. అండ్ నేను ఇందాక చెప్పినట్టు మెడికల్ ఎమర్జెన్సీస్ వచ్చినప్పుడు నిజంగానే మనకి ఏం పని చేయదు కదా, ఏం ఆలోచన రాదు. We're completely focused on that person and the emergency. ఇట్లాంటి టైంలో ఒక dedicated relationship manager to help you with the paper work and the process అట్లా ఉంటే కొంచెం పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. Okay, at least one less thing to worry about అని అనిపిస్తుంది కదా. So that is one of the advantages of buying online. So మీరు కూడా యాక్షన్ తీసుకోవాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఒక లింక్ ఇస్తాను. You can click on the link and you can compare various insurance plans. ఇది కంప్లీట్లీ సేఫ్ లింక్. మీరు లింక్ క్లిక్ చేస్తే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఇన్సూరెన్స్ ప్లాన్స్ కనిపిస్తాయి. మీ ఇన్కమ్ని బట్టి, మీరు ఎంత ప్రీమియం కట్టగలరు అనే దాన్ని బట్టి you can select a plan which will suit for your needs. So లైఫ్లో చాలా అన్సర్టనిటీస్ ఉండొచ్చు.
కానీ మన ఫైనాన్షియల్ సెక్యూరిటీ మాత్రం అన్సర్టన్గా ఉండకూడదు. ఉండకూడదు అంటే term insurance and health insurance తీసుకుంటే మన ఫైనాన్షియల్ ఫ్యూచర్ సెక్యూర్గా ఉంటుంది. మనదే కాదు, మనతో పాటు మన ఫ్యామిలీది కూడా. So don't wait for that. Description బాక్స్లో ఉన్న లింక్ అయితే ఈ రోజు డెఫినెట్లీ చెక్అవుట్ చేయండి. And thank you so much for watching the video. See you guys in the next video. Until then, take care. Bye.